శ్రీ వాసవి మాత ఫ్రెండ్ సర్కిల్ ఆధ్వర్యంలో కోటి దీపోత్సవ కార్యక్రమం ఎంతో భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొని కార్తీక దీపాలు వెలిగించారు.
స్థానిక బోస్ రోడ్లోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానం ప్రాంగణంలో కార్తీక మాసం సందర్భంగా కోటి దీపోత్సవాన్ని ఆదివారం రాత్రి ఎంతో వైభవంగా నిర్వహించారు. వార్షికంగా ప్రతి సంవత్సరం నిర్వహిస్తున్నట్లుగానే శ్రీ వాసవి మాత ఫ్రెండ్ సర్కిల్ ఆధ్వర్యంలో కార్తీక కోటి దీపోత్సవ కార్యక్రమాన్ని వైభవపేతంగా నిర్వహించారు. కోటి దీపోత్సవ క్రతువును వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి సత్రం కమిటీ అధ్యక్షులైన నూకల వెంకట వేణుగోపాలరావు కమిటీ సభ్యులు పర్యవేక్షించారు. వాసవి యూత్, వాసవి మాత ఫ్రెండ్ సర్కిల్ కమిటీ సభ్యులందరూ అత్యంత భక్తి శ్రద్ధలతో పరమేశ్వరుని యొక్క పూజాధికారాలను శాస్త్రోక్తంగా నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని కమిటీ సభ్యులు మద్దాళి యశ్వంత్ గుప్తా, కోడూరు రాంబ్రహ్మం, నాలం దిలీప్ కుమార్, కొమ్మూరు సురేంద్ర, ఎం సాయి వెంకటేష్, బియ్యపు సాయి, మద్దాళి ప్రణీత్, చేబ్రోలు కిషోర్, విజయ్ కుమార్, సురేష్ కుమార్, గురవయ్య, అన్నా వెంకటేష్ బాబు, ఫణి సంపత్, కె మహేష్ కుమార్, చీదెళ్ల పవన్ కుమార్, ఆలపాటి విజయసాయి, దినేష్ కుమార్, దేశు హాసినిశ్రీ, నాగ ప్రశాంతి, దివ్య నాగశ్రీ, దిలీప్ కుమార్ భక్తులు పాల్గొన్నారు.
జై వాసవి. ఈరోజు బోస్ రోడ్లోని మా కులదేవత అయిన శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థాన ప్రాంగణంలో శ్రీ వాసవి మాత ఫ్రెండ్ సర్కిల్ ఈ యువజన సభ్యుల సంఘ సభ్యులందరూ కూడా ప్రతి సంవత్సరం నిర్వహిస్తున్నట్టుగానే ఈ సంవత్సరం కూడా వైభవంగా కార్తీక మాస దీపోత్సవాన్ని, కోటి దీపోత్సవాన్ని అత్యంత నియమనిష్టలతోటి భక్తి శ్రద్ధలతోటి వైభవంగా నిర్వహిస్తున్నారు. గత నాలుగైదు రోజుల నుంచి ఈ కమిటీ సభ్యులందరూ కూడా నిర్విరామంగా కృషి చేసి ఈ ఏర్పాట్లన్నీ కూడా సక్రమంగా పూర్తి చేసి శ్రేష్టమైన పూజా సామాన్లు తీసుకొచ్చి అలాగే శాస్త్రయుక్తంగా ఏదైతే జరపాలో ఆ పూజా కార్యక్రమాలను కూడా విధి విధానాల ప్రకారం జరిపించి వందలాది మంది చేత ఈ కార్యక్రమంలో పాల్గొనే విధంగా చేసి ఈ కార్యక్రమం నిర్వహించినందుకు వారికి ప్రత్యేకంగా నా అభినందనలు. ఈ సందర్భంగా ఈ కమిటీ వారిని, వారికి ప్రోత్సహించిన మద్దాలి శేషాచలం గారిని, ఈ కార్యక్రమాలు జరగడానికి వారి ఆశీస్సులు అందించిన నూకల వెంకట వేణుగోపాలరావు గారిని ఈ సందర్భంగా.
ఈరోజు బోసి రోడ్డులోని శ్రీ వాసవి మాత కన్యకా పరమేశ్వరం వారి దేవస్థానం యందు శ్రీ వాసవి మాత కమిటీ సభ్యుల వారి సహకారంతో శ్రీ వాసవి మాత ఫ్రెండ్ సర్కిల్ వారి ఆధ్వర్యంలో ఈరోజు కార్తీక మాస కోటి దీపోత్సవ కార్యక్రమం అంగరంగ వైభవంగా జరుగుతుంది. దీనికి మాకు సహకరించిన పెద్దలు సమస్ కమిటీ వేణుగోపాల్ వేణుగోపాలరావు గారు, అలానే మాకు ఎప్పుడు ఎల్లకాలం మా యందు సపోర్ట్ చేసే మద్దాలి శేషాచలం గారికి, అలానే వాళ్ళ కమిటీ సభ్యులందరికీ మా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
శ్రీ వాసవి మాత ఫ్రెండ్ సర్కిల్ ఆధ్వర్యంలో గత మూడు సంవత్సరాలుగా అంగరంగ వైభవంగా కార్తీక దీపోత్సవ కార్యక్రమాన్ని మన బోస్ రోడ్లోని వేచి ఉన్న శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థాన ఆవరణలో గత మూడు సంవత్సరాలుగా నిర్వహిస్తున్నాము. ఈ ఈ కార్యక్రమాన్ని చేపట్టడానికి మాకు ముందుగా సహకరిస్తున్న కమిటీ సభ్యులైనటువంటి నూకల వెంకట వేణుగోపాలరావు గారికి మాకు మా తరపున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. ఇలాంటి కార్యక్రమం జరిపించాలంటే ఆ శివుడి ఆజ్ఞ ఉంటేనే తప్ప మనం ఇలాంటి కార్యక్రమాన్ని చేయించలేం. మరి ఇంత పవిత్రమైన విశిష్టమైనటువంటి రోజుల్లో కార్తీక మాసం పర్వదినాన మరి ఇలాంటి మహత్వరమైన కార్యక్రమాలు మా చేత నిర్వహిస్తున్నటువంటి మద్దాలి శేషాచలం గారికి, భాస్కర్లి శ్రీని గారికి, మరి దేవస్థాన కమిటీ సభ్యులకి ప్రతి ఒక్కళ్ళకి మా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి ఇలాంటి మహత్తరమైన కార్యక్రమాలు చేపట్టాలంటే ఒక్కరి వల్ల అవ్వదు స్వామి.